మీ వివాహాది శుభకార్యాలలో మరింత వినోదం కోసం, మీ బుజ్జాయి పుట్టినరోజున అతిథుల ఆనందం కోసం, మీ ఇంట ఏ వేడుకైనా మరింత సంబరమయ్యేలా చేస్తుంది మా మౌనిక ఈవెంట్స్. మిమ్మల్ని ఆనందింప చేయడానికి మా సరదా సరఫరాలు track singers, entertainment shows, funny games, lucky gifts, puzzles, funny questions, jumbo games, special welcome, ramp walk, welcome girls, mehndi art, ఇంకా మేకప్ చేయడం మా ప్రత్యేకత.
నమస్కారం అండి. నానండి ఏరైనే ఇవాళ సినిమా చూద్దామని వచ్చినానండి. ఏది మన ఐమాక్స్ థియేటర్కి, సిఎంఆర్ ఐమాక్స్కి. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఒక విషయం తెలిసిందండి, మన వైజాగ్ వాళ్ళు అందరూ కలిపి ఒక సినిమా తీసినారని. సరే, ఎవడెవడవో సినిమాలు చూస్తున్నాం కదా, ఎక్కడెక్కడ హిందీ వాళ్ళవి, హాలీవుడ్లని బాలీవుడ్లని చూస్తున్నాం కదా, మన వైజాగ్ వాళ్ళు తీసిన సినిమా ఎలాగుంటుందో చూద్దామని వచ్చినానండి.
భవిష్య దర్శనం మానవ జాతహే అకల్పనీయం అస్తి. మానవ జాతికే నమ్మశక్యం కాని నా ప్రయోగ ఫలితం నా భవిష్యత్తును నేనే చూసుకోవడం.
సినిమా థియేటర్కి వెళ్ళి కూకున్నాం. సినిమా పేరు దర్శనండి. నిజంగా ఆ డైరెక్షన్ చేసిన ఆయనకి, ఆ నటించిన వాళ్ళకి మెచ్చుకోవాలండి. ఎంత బాగా నటించినాడంటే, ఎంత బాగా డైరెక్షన్ చేసినాడంటే అడుగడుక్కి సస్పెన్స్ ఉన్నది. ఈ సినిమా గురించి నేను చూసిన తర్వాత ఆ నటించిన వాళ్ళ గురించి కనుక్కుంటే పక్క థియేటర్లో ఉన్నారని తెలిసింది.
Welcome to Darshini.
Priya చెప్పింది నిజమే, ఈ మిషన్ ఫ్యూచర్ చూపిస్తుంది.
మనం పిక్నిక్ వచ్చావా, అడ్వెంచర్కి వచ్చావా?
She is obsessed with a dangerous experiment.
నమ్మలేకపోతున్నాను భయ్యా.
ఆ తర్వాత ఏటవుతుంది అనేది అర్థం కాకంట బాగా తీసినాడండి.
One day
ఈ సినిమా తీసిన వాళ్ళు వీళ్ళేనటండి. ఇదిగోటి ఈయన డైరెక్టర్ గారు, ఆయన హీరో గారు ఇందాక చూసినాను, ఆయన హీరో గారు అండి. హీరో గారు చాలా చక్కగా చేసినారండి.
మనల్ని బాగా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నారు.
ఇక్కడ నుండి బయటపడాలంటే మనకున్న ఒకే ఒక్క దారి ఆ దర్శిని ఎక్కడుందో కనిపెట్టడం.
ఏం చూసావు?
ఆ దర్శిని సెవెన్ రా.
బయలుదేరాడు మృత్యు మనిషి రూపంలో.
ముందుకంటే మనం హీరో గారితో మాట్లాడుతామండి. అయ్యా నమస్కారం అండి. అయ్యా తమరి పేరండి?
నమస్తే అండి. వికాస్ జీకే.
వికాస్ జీకే.
అవునండి.
బాబు తమరు మొట్టమొదటిసారి యాక్టింగ్ చేస్తారండి, ఇంతకు ముందు సినిమాలు ఏటి చేసినారా?
లేదండి, మొట్టమొదటిసారి, First time.
ఫస్ట్ టైమే. ఏంటి ఫస్ట్ టైం అంత బాగా యాక్టింగ్ చేసినారండి?
Thank you so much, thank you so much.
కాదు అంతే, ఏదైనా ఈ స్కూల్లో జాయిన్ అయినారు బాబు?
లేదండి, లేదు, మా డైరెక్టర్ గారు ఎలా చెప్పారో అలా చేసాము. లక్కీగా కొంచెం బాగా వచ్చింది.
చాలా బాగా వచ్చింది బాబు, కొంచెం బాగా కాదు చాలా బాగా వచ్చింది.
Thank you అండి, thank you so much me support.
ఆ అయితే బాబు కథ తమరు ఒక్క నిమిషం అండి బాబు, తమరే కదండి డైరెక్టర్ గారు. బాబు కథ ఎవరు ఎలాగించుకున్నారు, ఎవరు ఇచ్చినారా, తమరు తమరే రాసుకున్నారా ఏటి?
కథ అంటే ఏమోనండి, కొంచెం బాగా రాయాలి, కొత్తగా రాయాలి, ఓటీటీ అవన్నీ ఉన్నాయి కదా, సో కొంచెం డిఫరెంట్గా ఉండాలనుకున్నాం. అందుకని ఇలా కొంచెం ఇలాంటి సబ్జెక్ట్ తీసుకున్నాం. ఇదిగో మా సంతోష్ కో డైరెక్టర్, తిను నేను కలిపి రాసాం కథ.
ఆహా, ఇద్దరు కలిపి రాసినారు.
సో లక్కీగా ఈ రోజు కథ చాలా బాగుంది అందరూ అంటున్నారు. కథ, స్టోరీ, డైరెక్షన్.
అవును బాబు, కానీ ఈ సినిమా కూడా హైజాక్ చేసినారంటే దాన్ని బట్టి మీరు ఆలోచించండి, కథ బాగుండి బట్టే కదా. కథతో పాటు బాబు ఎక్కడికక్కడ నన్ను చూసినాను బాబు ఇప్పుడే థియేటర్లోట, పక్క థియేటర్లో తమరు అందరూ ఉన్నారని చెప్పేసి అన్నారు, తమరితో మాట్లాడదామని వచ్చినాను అనమాట.
అవును అవును
Thank you so much.
అయితే ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ఆ దర్శిని అంటే ఏటి ఏటి దర్శించుకోవాలని చూస్తే వాళ్ళ జీవితమే మళ్ళా వాళ్ళకి దర్శనం అవుతుందని ఒక జ్యోతిష్కుని చెప్పినట్టు ఈ ఎంత బాగా నాగినారంటే నేను అనుకున్న మొట్టమొదట ఆ అమ్మే కావాలా ఈ భవిష్యత్ అంతా చూపెడుతుందేమో అనుకున్నాండి. ఎవరైతే ముందు మొట్టమొదటి వచ్చింది కదా ఆ అమ్మాయి భవిష్యత్తు అంతా చూపెడుతుంది కావాలా ఆ అమ్మ జీవితం ఏమో అనుకున్నాను.
అవును అవును
కానీ బాబు తమరితో పాటు ఇంకొక ఆయన యాక్ట్ చేసినాడండి, నాలుగు గొంతుడు
సత్యప్రసాద్.
Satyaprasad అండి.
సత్యప్రసాద్, ఆయన భలే నవ్వించినాడండి, ఆయనే నవ్వించినాడు మొత్తం.
Thank you అండి.
అయితే సినిమా అంత కలిపితే పది మంది ఉన్నట్టు ఉన్నారు బాబు,
అవునండి, చిన్న క్యారెక్టర్
అవునండి అవునండి.
చాలా తక్కువ మంది తోటి.
తను పోలీస్ క్యారెక్టర్,
అతను పోలీస్ క్యారెక్టర్, అవును చూసినాను.
పృథ్వీ. అవును
నేను నయీం క్యారెక్టర్.
అతను ఎస్ఐ ఎస్ఐ క్యారెక్టర్ అతను కత్తెట్టుకు వచ్చినాడు.
అవును
ఆ ఇతనే కత్తెట్టుకు వచ్చినాడు. అయితే తమరు కో డైరెక్టర్, తమరు డైరెక్టింగ్ చేసినారు, చాలా బాగా చేసినారు.
అవును, thank you.
ఎంత ఖర్చు అయ్యి ఉంటది బాబు తమరిని అడగాలేమో.
ఆయన్ని అడగాలండి.
నన్ను కాదు, యాక్చువల్గా ప్రొడ్యూసర్ అడగాలి మీరు. అది నెల్లూరులో ఉన్నారండి.
ఎక్కడున్నారు నిర్మాత గారు? నెల్లూరు ఆయన నిర్మాతగా చేసినారు.
అవునండి.
అవునండి,
అయితే తమరికి తెలిసి ఉంటది కదా ఎంత ఖర్చు అయింది అంటే. ఎందుకంటే బాబు కష్టపడ సినిమా అంటేనే కష్టమండి. ఎంత కష్టమంటే డబ్బెట్టిగానే అయిపోదండి, మనసు ఎట్టాలండి. డైరెక్టర్ ఒక్కడే మనసెట్టితే అయిపోదండి, హీరో మనసు ఎట్టాలండి, హీరో ఒక్కడే మనసెట్టితే అయిపోదండి, హీరోయిన్ ఎట్టాలా, క్యారెక్టర్ ఆర్టిస్టులు ఎట్టాలి, సంగీతమోడు ఎట్టాలి. ఇరవై నాలుగు క్రాఫ్ట్లు ఉన్నాయండి. ఈ ఇరవై నాలుగు క్రాఫ్ట్లు మనసెట్టి చేస్తేనే సినిమా అనేది బాగా వస్తుందండి. ఇదంతా బాగా వచ్చిన తర్వాత ఇలాంటి థియేటర్లు కొన్ని వాళ్ళు ఉండాలండి, కొన్ని థియేటర్లు అంటే వెయ్యాలండి. ఆ వేసిన వాళ్ళు ఆ చూసిన జనము ఆ అబ్బాయి బాగలేదు అనేసినారు అనుకోండి, ఇంకంతే పడుకుని పోతారు ఆ నిర్మాత. కానీ ఈ సినిమా గురించి నేను ఎందుకు ప్రత్యేకించి ఆగినానంటే వెళ్ళిపోదాం అనుకున్నాను. ఈ సినిమాలోట ఒక సస్పెన్స్ అనేది క్రియేట్ చేసినారండి. ఎంత బాగా క్రియేట్ చేసినారంటే ఇంటర్వెల్ తర్వాత కూడా కూకొని ఉంటాం మనం, తర్వాత ఏటవుతుందా చూద్దామా అనేసి. అయితే ఒక్కటి ఒప్పుకోవాలా, హీరో హీరో తోటి చేసిన ఆయన ఇంకొక ఆయన, వాళ్ళిద్దరికి చాలా బాగా నటించినారు.
దర్శిని
కానీ మిగతా వాళ్ళు కొంచెం కొంచెం అంటే నటనలో కొత్త వాళ్ళని తీసుకుంటారు. డైరెక్టర్ కూడా తక్కువ ఖర్చు అవుతుంది ఏమో అంచనా, నా నా అంచనా.
అంటే
అంటే ఇది కొత్త ఫిల్మ్ అండి. సో ఎక్స్పెరిమెంటల్ ఫిల్మ్ కాబట్టి ఫ్రెష్ ఫేసెస్ అయితే బాగుంటాయి అనుకున్నాం.
ఆ
తెలిసిన వాళ్ళు ఇలా ఎక్స్పెరిమెంట్ చేయడానికి ఒప్పుకోరు, అంటే ఎస్టాబ్లిష్ స్టార్స్ అనే వాళ్ళు ఒప్పుకోరు.
అవును ఆ
సో అందుకని కొత్త వాళ్ళతోనే వెళ్దామని ముందుగానే అనుకున్నాం.
అనుకున్నారు. అదే బాబు నాన్న అంచనా వేసినాను, ఎందుకంటే అందరు కొత్త వాళ్ళతో తీసినారండి. అయితే ఎంత కొత్తోడైనా హీరో గారు ఇటు చూడండి భలే కొన్నాడండి. నాకు ఈయన చూస్తున్నప్పుడల్లా మోహన్ బాబు గారు చిన్న కొడుకే గుర్తొస్తాడు. అయినాగా ఉన్నారు బాబు మనోజ్ కుమార్ నాగా.
Thank you, thank you, thank you so much.
తమరు తమరు యాక్టింగ్ కూడా బాగా చేస్తాను రండి, చాలా బాగా చేస్తాను నన్ను చూసినాను.
Thank you అండి, thank you so much.
ఎందుకంటే తమరు నన్ను ఆపిన ఇయ్యాల పక్క థియేటర్లో ఉన్నారు ఆ హీరో హీరోయిన్లు వాళ్ళందరూ అంతే. హీరోయిన్ కనబడలేదు నాకు, మరి హీరో హీరోయిన్లు అందరూ ఉన్నారంటే అయితే మీతో మాట్లాడుతుమా, ఒక వీడియో చేస్తుమా.
అవునండి, తప్పకుండా.
ఎందుకంటే మన ఉత్తరాంధ్ర ఓడుగు మన వైజాగ్ వాళ్ళు తీసిన సినిమా నా నా చూసిన ప్రాంతాలు కూడా అన్ని ఉన్నాయి బాబు.
అవును, అవును,
ఏది ఆ గుంకలాము వెంకటేశ్వర స్వామి గుడి అవన్నీ ఆ ఏరియాలో అంటే తీసినారు. మా ఏరియాలో అవన్నీ మా
అవును సార్, అంతా
అవునా?
పల్లెటూర్లు.
వైజాగ్లోనే తీసాం.
ఆ ఎక్కడెక్కడ ఇవన్నీ అరకులోన ఈ కొత్త తగరపువలస రోడ్లు అంట ఈ
వైజాగ్, అరకు.
అవును.
అంట మంచి బాగా తీసినారు బాబు.
Thank you,
తమరందరికీ కూడా బాబు ఈ సినిమా అందరూ చూడండి, దయచేసి థియేటర్కి వెళ్ళి చూడండి. ఎందుకు చెప్తానంటే వంద రూపాయల టికెట్ గురించి కాదండి నేను చెప్తున్నది. వైజాగ్లోన కళాకారులకి కొదవనేదండి, కానీ ఆ కళాకారుల్ని ప్రోత్సహించిన వాళ్ళు తక్కువైపోతారండి. మీరు ఇలాంటి కళాకారుల్ని ఎంత బాగా డైరెక్షన్ చేసినారంటే, డైరెక్షన్ చేయడం అంటే మాటలు కాదండి, డాక్టర్ ఆపరేషన్ చేసినంత కష్టమో ఏంటి. అంత బాగా సినిమాని డైరెక్ట్ చేసినట్టు అంత బాగా వీళ్ళు యాక్ట్ చేసినారు కాబట్టి వాళ్ళ కష్టానికి విలువిచ్చి మనం సినిమా థియేటర్కి వెళ్ళి ఒక్క వంద రూపాయలు ఖర్చు పెట్టి చూడండి. సినిమా యాక్టింగ్ పరంగా పక్కనెట్టి సినిమా కథ పరంగా కానీ ఆ ఆ నటన అంటే ఏది నడిపించిన తీరు కానీ మీకు నచ్చకపోతే నా పేరు విలేజ్ వీరయ్యే కాదండి. ఆ ఒక్కసారి వెళ్ళండి, నా మాట మన్నించి.
thank you so much,
Thank you sir, thank you sir.
ఉంటానండి, ఉంటాను బాబు, ఉంటానండి.
thank you so much అండి, thank you.